Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని స్థానిక కోర్టు ఆవరణలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ లీగల్ చైర్మన్ కొప్పుల శంకర్ ఆధ్వర్యంలో మున్సిఫ్ కోర్టు ముందు కేక్ కటింగ్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. లీగల్ అధ్యక్షులు కొప్పుల శంకర్, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు తౌటం సతీష్, రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ గడమల్ల వరలక్ష్మి సోనియా గాంధీ జన్మదిన కేక్ వారి చేతుల మీదుగా కట్ చేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ 4 కోట్ల ప్రజల ఆకాంక్షను తీర్చిన గొప్ప నాయకురాలు, రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని తెలిసినా కూడా తెలంగాణ ఇచ్చిన ఆమె గొప్పతనాన్ని చాటుకున్న గొప్ప నాయకురాలని, ఆమె ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో రామగుండం, కరీంనగర్, వరంగల్ లాగా సిటీల అభివృద్ధి చేస్తున్నామని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జవ్వాడి శ్రీనివాస్, లీగల్ సెల్ కన్వీనర్ ముష్కర్ రవికుమార్, రాష్ట్ర లీగల్ సెల్ నాయకులు మాదాసి శ్రీనివాస్, పాత అశోక్, దేశెట్టి అంజయ్య, గోటో నరేష్, అరుణ్, జగిరి రాజయ్య, నూనె సత్యనారాయణ, ప్రకాష్, 50 మంది న్యాయవాదులు పాల్గొన్నారు.
ఉచితం సోనియమ్మ ఉచితం
బస్ ప్రయాణం.
అందరు మీరు తీసుకోండి అన్న, ఒక్క నిమిషం మాట్లాడదాం.
చూడండి సార్.
ఒకటే నిమిషం. మన
అందరికీ నమస్కారం. తెలంగాణ బానిస సంఖ్యలు పెంచి మన స్వరాష్ట్రాన్ని ప్రసాదించిన మాతృమూర్తి, అమరవీరుల త్యాగం, సోనియమ్మ ఇచ్చినటువంటి రాష్ట్రం ఎలా తీర్చాలి నీ రుణం. అంత గొప్ప వ్యక్తి మనకు తెలంగాణ ప్రసాదించింది. ఈ రోజు తన బర్త్డే లీగల్ సెల్ పొన్నం అశోక్ గౌడ్ గారి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మా legal cell president Koppula Shankar sir గారి ఆధ్వర్యంలో మా president, bar association general secretary, మా కమిటీ సభ్యుల మధ్యలో ఈ సోనియమ్మ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నాం. Happy birthday to you సోనియమ్మ గాంధీ. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే 4 కోట్ల మంది కోరిక నెరవేరింది సోనియమ్మ గాంధీ ఇచ్చినటువంటి తెలంగాణ వల్లనే.
తన మన దేశ భారతదేశానికి చెందిన మహిళ కాకుండా కానీ మన దేశ తను తన మన భారతదేశానికి కోడలుగా వచ్చి తన అత్తగారిని తన భర్తని కోల్పోయినటువంటి త్యాగాల కుటుంబము సోనియమ్మ గాంధీ. అలాగే తను మదర్ తెరిసా ఎలాగానో విదేశాలలో పుట్టినటువంటి మదర్ తెరిసా ఎలాగానో అలాగనే ఇక్కడ కూడా మన సోనియమ్మ గాంధీ కూడా త్యాగం చాలా గొప్పది అని. ఇంకా 15 సంవత్సరాలు మన మోడీ ప్రభుత్వం ఉన్నా కానీ మన తెలంగాణ రాకపోయేది. ఇంకా 15 ఏళ్ళు ఉన్నా కానీ ఇంకా ఏంటంటే మన సోనియమ్మ గాంధీకి గుడి కట్టించాలి. గత ప్రభుత్వము సహకరించలేదు, మన సీఎం గారు కూడా గుడి కట్టించడానికి కూడా సహకరించలేదు. కాబట్టి మన సోనియమ్మ గాంధీ గారికి గుడి కట్టించాలని కోరుకుంటూ మేమందరం ఇక్కడ సంతోషంగా సోనియమ్మ గాంధీ పుట్టినరోజు సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. అదే విధంగా అయితే సోనియా గాంధీ గారు ఆశయాల సాధనలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు నడుస్తూ మళ్ళీ మన గౌరవనీయులు రామగుండం నగర అభివృద్ధి ప్రదాత మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కూడా రేవంత్ రెడ్డి గారి ఆశయ అడుగుజాడలో నడుస్తున్నారు. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం.
జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ గారు హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఆమె ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు కల్పించాలని కోరుకుంటూ, మరి తెలంగాణ ఇచ్చిన ఘనత మా సోనియా గాంధీ గారికి దక్కుతుందని, 4 కోట్ల ప్రజల ఆకాంక్షను తీర్చిన ఎంతోమంది ఈ అమరులు అయిన సందర్భంగా మరి సోనియా గాంధీ గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించి రెండు రాష్ట్రాలలో కూడా కాంగ్రెస్ పార్టీ నష్టం జరుగుతుందని తెలిసి కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి అంతటి ధైర్యశాలి మన సోనియా గాంధీ గారు. మరి ఆమెకు ఎప్పుడు కూడా ఇలాంటి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ.
హ్యాపీ బర్త్డే టు సోనియమ్మ. సోనియమ్మ మనకి ఇండియాకి ఒక అమ్మ లాంటిది. సోనియమ్మ లేకపోతే అసలు మన తెలంగాణ అంటూ లేదు. మన తెలంగాణ రావడానికి మొత్తం ముఖ్య కార్మికురాలు, మొత్తం ముఖ్య అతిథిగా, ముఖ్యమైన మెంబర్గా సోనియా గాంధీ. సోనియా గాంధీ ఉంది కాబట్టి మనకి ఈరోజు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినందుకు మనందరికీ అడ్వకేట్స్ కానీ, పోలీస్ కానీ, గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరికీ కూడా ప్రమోషన్స్ వచ్చినాయి, జాబ్ వచ్చింది, మనకి ఇండివిజువాలిటీ అని వచ్చింది.